ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. సాధారణంగా మన ఇంట్లో పెద్దవారు వారానికి ఒక్కసారైనా గుడికి వెళ్ళాలని చెప్తారు. గుడికి వెళ్ళడం వల్ల మనకు దేవుని ఆశీర్వాదం లభించడంతో పాటు మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే గుడికి వెళ్ళేటప్పుడు ఎంత భక్తితో వెళ్తామో తిరిగి వచ్చేటప్పుడు కూడా అంతే నియమ నిష్టలతో గుడి నుండి ఇంటికి రావాలి. ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. కానీ కొంతమంది భక్తులు మాత్రం గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తమకు తెలియకుండానే కొన్ని పొరపాట్లను చేస్తారు. ఇలా చేయడం వల్ల మీరు గుడికి వెళ్ళిన పుణ్యం దక్కకపోవడమే కాక మీ ఇంటికి చెడు ప్రభావాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అసలు చేయకూడని పొరపాట్లు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుని విగ్రహాన్ని ముట్టుకొని నమస్కారం చేస్తారు. ఇలా ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మహిళలు మాత్రం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచారి. బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని వేద పండితులు చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం వేద మంత్రాలతో ప్రతిష్ఠించబడిన దేవుని విగ్రహాలను ముట్టుకోవడం వల్ల అవి అపవిత్రం అవ అవుతాయని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలంటే భక్తిపూర్వకంగా దేవుడికి నమస్కరించుకోండి. అంతేకాని దేవుని విగ్రహాలు మాత్రం ముట్టుకోవద్దు. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళేవారు ఖాళీ చేతులతో మాత్రం అస్సలు వెళ్ళకూడదు. దేవునికి ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి. గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయను, పువ్వులను తీసుకువెళితే చాలా మంచిది. అయితే గుడికి చేరుకోగానే ముందుగా మీ కాళ్ళు చేతులను శుభ్రం చేసుకొని ఆలయంలోనికి ప్రవేశించి ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి కొబ్బరికాయను కొట్టిన తర్వాత ఒక కొబ్బరి చిప్ప నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర ఉంచితే చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి కోరికలైనా సరే అతి త్వరగా నెరవేరుతాయి అని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. దైవ దర్శనం చేసుకునేటప్పుడు గుడిలో ఉన్న గంటను మీ కుడి చేత్తో మూడుసార్లు మ్రోగించాలి. గంట మ్రోగించడం వల్ల మనసుకు ఆనందం, మానసిక ప్రశాంతత, అలాగే సకల దేవతలకు ఆహ్వానం పలికినట్టు అవుతుంది. ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలను ధరించి ఆలయానికి వెళ్తే చాలా మంచిది. దే చాలామంది దేవుని దర్శనం తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తారు. ఇలా అస్సలు చేయకూడదు. గుడిలో కనీసం ఐదు నిమిషాలైనా తప్పనిసరిగా కూర్చొని ఆ భగవంతుణ్ణి ధ్యానించి ఇంటికి రావాలి. గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కాళ్ళు కడుక్కుంటారు. అయితే గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు అని పండితులు చెప్తున్నారు. ఒక నిమిషం పాటు ఇంట్లో కూర్చొని ఆ తర్వాత అన్ని గదులలోకి వెళ్ళాలి. ఇలా చేస్తే ఆలయ స్వచ్ఛతను ఇంట్లో అన్ని భాగాలకు విస్తరింపజేయవచ్చు. గుడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. ఎందుకంటే మనం గుడిలో ఉన్నప్పుడు మన శరీరం అంతా దైవశక్తులతో నిండి ఉంటుంది. అంటే మన శరీరం మొత్తం పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. కాబట్టి ఈ పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చి వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. దీనివల్ల మీరు భగవంతుని దర్శనం చేసుకున్నా కూడా పుణ్యం మాత్రం లభించదు. అందుకే గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోవడం, స్నానం చేయడం వంటివి చేయరాదు. శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాల మాదిరిగా ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. శివాలయంలోకి అడుగుపెట్టగానే ముందుగా మనం నందిని దర్శనం చేసుకోవాలి. గుడిలో దర్శనం అయిన తర్వాత నేరుగా ఇంటికి రావాలి. గుడి నుంచి ఇంటికి వస్తే మీ ఇల్ల మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. గుడిలో ఇచ్చిన దేవుని ప్రసాదాన్ని చాలామంది ఇంటికి వచ్చే దారిలో తింటూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలని పండితులు చెప్తున్నారు. గుడిలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే పంతులు గారు మీ తలపై శతగోపం పెట్టేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికను అప్పుడు కోరుకోండి. ఎందుకంటే శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి. మన తలపైన శతగోపనం పెట్టేటప్పుడు ఏదైనా కోరుకుంటే మీరు అనుకున్న కోరిక నేరుగా ఆ దేవుని పాదాల చెంతకు వెళుతుంది. అలాగే చాలామంది గుడికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కొందరు మూడు ప్రదక్షిణలు చేస్తే మరికొందరు ఐదు లేదా పదకొండు ప్రదక్షిణలు చేస్తారు. ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే మీరు వెళ్ళిన దేవుని గుడిని బట్టి ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంజనేయ స్వామికి ఐదు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు కనీసం ఐదు ప్రదక్షిణలు అయినా చేయాలి. హనుమంతుడి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడుతూ ఉంటే పదకొండు తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించండి.
ఇలా చేయడం ద్వారా మీకున్న అన్ని సమస్యలన్నీ త్వరలోనే తొలగిపోతాయి. అలాగే సాయిబాబా ఆలయంలో ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆలయంలో ఉన్న విభూదిని నుదిటిపై ధరించాలి. తర్వాత సాయిబాబాకు ఇష్టమైన తెల్లని స్వీట్లను ఆలయంలో ఉన్న చిన్నపిల్లలకు పంచిపెడితే మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు తప్పనిసరిగా తులసీమాలను తీసుకువెళ్ళండి. దేవునికి తులసీమాలను సమర్పించడం ద్వారా మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. శ్రీనివాసునికి తులసి అంటే చాలా ప్రీతికరం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు తప్పనిసరిగా చేయాలి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకార నామాన్ని జపిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమందికి వివాహం కుదరదు. కుదిరినట్టే కుదిరి చెడిపోతూ ఉంటుంది. అలాంటి వారు శుక్రవారం రోజున అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి బెల్లం అన్నం లేదా పులిహోర నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మూడు ప్రదక్షిణలు చేయాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రటి మందార పువ్వులను నూట ఎనిమిది మాలగా కట్టి అమ్మవారికి సమర్పించాలి. అమ్మవారి అనుగ్రహంతో మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. అమ్మవారి దర్శనం అనంతరం ఆలయంలో కనీసం రెండు లేదా మూడు నిమిషాలు అయినా కూర్చొని ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపించండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే వినాయకుడి గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. మనసులో కోరికలు నెరవేరుతాయి. తర్వాత గర్భగుడిలో ఉన్న స్వామివారిని దర్శించుకోవాలి. ఆలయంలో దేవుడికి ఎదురుగా నిలబడి ఎప్పుడూ దర్శనం చేసుకోకూడదు. దేవాలయంలో దేవుని దర్శనం చేసుకునేటప్పుడు విగ్రహానికి కుడివైపున లేదంటే ఎడమ వైపున నిలబడి దర్శనం చేసుకోవాలి. గణేశుడికి ఇష్టమైన ఇరవై ఒక్క గరికలను సమర్పించండి. తర్వాత కుడుములను నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత కళ్ళు మూసుకొని స్వామికి తమకి విన్నపాలు, తను చేసిన మేలు గురించి చెప్పి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. దర్శించుకునే సమయంలో మనసులో ఏ ఇతర ఆలోచనలు రాకూడదు. భగవంతుని మీద మనసు లగ్నం చేయాలి. ఇలా చేయడం వల్ల మీరు చేపట్టిన పనులలో ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే మీరు కోరుకున్న కోరికలు ఆ విఘ్నేశ్వర స్వామి తప్పకుండా నెరవేరుస్తాడు. ప్రతి ఒక్కరూ గుడికి వెళ్ళి పూజ చేయించుకొని తిరిగి వచ్చేటప్పుడు కాసేపైనా ఆలయ ప్రాంగణంలో కూర్చొని వెళ్ళాలని పండితులు చెప్తారు.
ఆ సమయంలో దైవ స్వరూపాన్ని దర్శించుకోవాలి. ఎటువంటి బాధలు లేకుండా చనిపోవాలని, ఎవరి మీద ఆధారపడకుండా తమ స్వశక్తి మీదే ఉండాలని, దైవ సన్నిధిలో మరణించే అవకాశం కల్పించాలని, అలాగే మీకున్న కోరికలను మనసులో కోరుకుంటూ కాసేపు ఆలయంలో కూర్చోవాలి. ఆలయంలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి మీరు కొద్దిసేపు గుడిలో కూర్చోవడం వల్ల ఆ శక్తి మీ శరీరం మీదకు వస్తుందని, మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. అలాగే గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు. మధ్యలో ఏ పని కోసం ఆగకూడదు. నేరుగా ఇంటికే వెళ్ళాలని పండితులు సూచిస్తున్నారు. తద్వారా గుడిలో పాజిటివ్ ఎనర్జీ అంతా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని చెప్తున్నారు. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.